Hallelujah, shalom to you all. అందరూ బాగున్నారండి? క్షేమంగా గృహంలోకి చేరుకున్నారా? ఎలా గడిచింది ఈ రోజంతా? వింటర్ సీజన్ కాబట్టి క్రిస్మస్ సీజన్, ఈవినింగ్ 5 అయ్యేసరికి బాగా చలిగా ఉంటుంది. అలాగే మార్నింగ్ ఒకరికి ఒకరు కనిపించినంతగా మంచు పడుతూ ఉంది. చాలా బాగుంది కదా. చూడ్డానికి హాయిగా అనిపించినప్పటికీ పిల్లలకు చాలా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయండి. ముఖ్యంగా ఐ ఇన్ఫెక్షన్స్, ఫీవర్స్. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, తగు జాగ్రత్తలు తీసుకోనండి. ఈ మధ్య మా ఇంట్లో పిల్లలు స్కూల్ నుంచి ఐ ఇన్ఫెక్షన్ మోసుకొచ్చారండి. వారిద్దరికి తగ్గిన తర్వాత నాకు కూడా వచ్చింది. అప్పుడు అర్థమైంది అది ఎంత పెయిన్గా ఉంటుందో. పిల్లలను డ్రాప్స్ వేసినప్పుడు ఎక్కువగా నలపొద్దు, తగలొద్దు, టచ్ చేయొద్దు అని కోపంగా చెప్పేదాన్ని. నాకు వచ్చిన తర్వాత అది ఎంత కష్టమో అర్థమవుతుందన్నమాట. అప్పుడు నాకు తెలియకుండా నేనే ప్రార్థన చేశాను, ప్రభువా ఏదైనా ఇన్ఫెక్షన్ కానీ ఏదైనా బలహీనత కానీ వచ్చే ముందు పిల్లల కంటే ముందు అది నాకు అనుమతించు, అప్పుడు నేను వారిని మరింత జాగ్రత్తగా చూసుకుంటాను అని. కోప్పడకుండా, విసుక్కోకుండా, మరింత సహనంగా, ప్రేమగా చూసుకోవడానికి నాకు ఉపయోగపడుతుంది కదా అని. అలా చేస్తున్నప్పుడు నాకు దేవుడి ప్రేమ గుర్తొచ్చిందండి, తండ్రి ప్రేమ గుర్తొచ్చింది. మన పరలోకపు తండ్రి కూడా మానవుని యొక్క హృదయమును తెలుసుకోవడానికి, మానవుడు ఎందుకు దేవుని సన్నిధికి దూరంగా వెళ్తున్నాడు, ఎందుకు దగ్గరగా సహవాసం చేయలేకపోతున్నాడో, ఏది అడ్డగిస్తుందో, ఎలా ఉంటాయో హ్యూమన్ ఫీలింగ్స్ అనేవి దేవుడు తెలుసుకోవడానికి, మనల్ని మరింత మెరుగ్గా ప్రేమించడానికి ఆయన మనుషునిగా పుట్టడానికి ఆయన ఇష్టపడ్డాడా? తన బిడ్డలంగా మనము ఏ అర్హత లేనప్పటికీ దేవుడు మనల్ని ఇంతగా ప్రేమించాడు, ఇంతగా మన కోసము ఆయన భూమి మీదకి వచ్చి మనుషునిగా మన మధ్య తిరిగి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించి మనకు అనేక రకాలుగా అన్ని విధాలుగా శోధనలోను, బాధల్లోను, కష్టాల్లోను, అలాగే తండ్రితో సహవాసం కలిగి ఉండడంలోనూ, ఈ లోకంలో అథారిటీతో ఏ విధంగా జీవించాలి, అపవాదుల మీద, అపవాది శక్తుల మీద ఏ విధంగా మనము కమాండ్ చేయాలి అని ప్రభువారు ప్రతిదానిని మనకు మాదిరిగా చూపించి వెళ్ళి ఉన్నారు కదండి. ఆయన మరలా రానై ఉన్నారు. అప్పటి వరకు మనము నిరీక్షణ కలిగి, మనం కలిగి ఉన్న విశ్వాసాన్ని గట్టిగా పట్టుకొని ప్రభువారు వస్తాడని మనము విశ్వాసంతో ఎదురు చూచేవారిగా ఉండాలని ఆయన ఆశపడుతున్నారు. అంత గొప్ప ప్రేమకు మనము ఏమిచ్చి రుణము చెల్లించగలమండి? కుటుంబంతో, బిడ్డలతో దేవుని సన్నిధిని మోకరిల్లడము ఏ రోజు వదిలిపెట్టకండి. జీవితంలో మిస్ చేసుకోకండి కుటుంబ ప్రార్థన ఎప్పుడు ఒక్కరోజు కూడా. కళ్ళు మూసుకుందామా? ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు యోగ్యుడా, అత్యున్నతుడవు తండ్రి, నా కొరకు తండ్రి తగ్గించుకున్న దేవుడవు ప్రభువా. అయ్యా, నీ రూపంలో చేయబడిన మనిషి కొరకు ప్రభువా ప్రాణమును పెట్టి ప్రభువా నీ రక్తంలో మమ్మల్ని అందరినీ కడిగావు ప్రభువా.
ఏమిచ్చి రుణము చెల్లించగలము తండ్రి? ఈరోజు మేము అకేషనల్గా తండ్రి ఒకదాని తర్వాత ఒకటి పుట్టినరోజని, ఈస్టర్ అని మేము జరుపుకోవచ్చు ప్రభువ. వాటన్నింటినీ తండ్రి యేసయ్య మా జీవితంలో అనేకులకు ప్రభువ నీ వెలుగును ప్రసరింపచేయడానికి, మీ ప్రేమను ఈ లోకమునకు చాటి చెప్పడానికి మా జీవితంలో భాగంగా చేసుకున్నప్పటికీ ప్రభువ, మీరు పరలోకమునకు వెళ్ళి ఉన్నారు, మీరు మరలా రానయ్యి ఉన్నారనే నమ్మకంతో, నిరీక్షణతో ప్రభువ ఈ జీవితాన్ని కొనసాగించుటకు ప్రభువ మాకు శక్తిని దయచేయండి, బలమును దయచేయండి. మరింతగా తండ్రి యేసయ్య ఆత్మీయ జీవితంలో ఎదిగించండి ప్రభువ అంటునైనా నీ ప్రేమను అర్థం చేసుకుంటూ మీ సన్నిధిని సాగిలపడిన ప్రతి సహోదరుని, సహోదరుణ్ణి, ప్రతి బిడ్డను తండ్రి దీవించండి, ఆశీర్వదించండి ప్రభువ. పేరు పేరున తండ్రి యేసయ్య వారిని బలపరచండి ప్రభువ. వారు బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు వారి వెంట వచ్చినట్లుగా, చిరకాలము నీ సన్నిధిలో నివసించినట్లుగా స్థిరపరచండి ప్రభువ. మా ప్రాణము ఒకవేళ కృంగిపోయినప్పుడు, ఈ లోకంలో అలసిపోయినప్పుడు, శరీరముగా బలహీనులమైనప్పుడు, మేము శరీరంలో ఉన్నవారము, మా యొక్క శక్తి, మా యొక్క ఆలోచన, మా యొక్క జ్ఞానము లిమిటెడ్ అని మాకు అర్థమైనప్పుడు ప్రభువ, మా యొక్క ప్రాణములతో మేము మీ యందు ఉన్నవారమని, మీ యందు నిరీక్షణ ఉంచాలని, నాలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాడి కంటే బలవంతుడని నమ్మకముతో, అచంచల విశ్వాసముతో మీ ఉనికిని చాటగలుగుటకు తండ్రి బలపరచండి. నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుతున్నావు, నా దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయన నా రక్షణకర్త, ఆయన నా దేవుడు, ఇంకనూ నేను ఆయన్ను స్తుతించెదను అంటూ ప్రభువ మీ నామమును ఎల్లప్పుడూ ప్రతి పరిస్థితులను స్తుతించు భాగ్యమును దయచేయండి ప్రభువ. ఈ లోకంలో మేమందరికంటే ఐశ్వర్యవంతులము తండ్రి, ఎందుకనగా నా రక్షణకర్త అయిన నా దేవుని నేను కలిగి ఉన్నానన్న మా యొక్క దృఢమైన విశ్వాసం ముందు ప్రభువ ఈ ప్రపంచం అంతా కూడా పెంటతో సమానంగా ఎంచుకుని భాగ్యం దయచేయండి. అయ్యా శరీరంలో బలహీనతలతో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. మీ నామంలోని శక్తి వారి జీవితంలో ప్రవహింపజేయండి, స్వస్థతను దయచేయండి ప్రభువ. విడుదలను దయచేసి మీకు సాక్షులుగా మార్చండి ప్రభు. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి తండ్రి. కుడిబీదలను, వృద్ధులను, విధవరాలను, గర్భవతులను, బాలింతలను, చంటి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభువ. అనాథలుగా విడవబడిన వారు ఉన్నారు తండ్రి. విధవరాలి పక్షమున వ్యాజ్యమాడు దేవుడవు ప్రభువ. అయా ఎంతో మంది కోర్టు సమస్యలతో అన్యాయంగా నలపబడుతున్న వారు ఉన్నారు. భూలోక న్యాయాధిపతి వారికి న్యాయం తీర్చండి తండ్రి. కుటుంబ సమస్యలతో శాంతి సమాధానము లేక, ప్రేమ ఐక్యత లేక అనేక మంది కుటుంబాల్లో భార్యాభర్తలు డివోర్స్ వరకు వెళ్తున్న వారు ఉన్నారు. ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారు. అయ్యా వారి హృదయంలో దర్శించండి ప్రభువ. వారి యొక్క హృదయంలో మాలిన్యతను తొలగించి ప్రభా ప్రేమను, క్షమాగుణాన్ని, ఐక్యతను దయచేయండి ప్రభా. ఎంతోమంది పురుషులు భార్యలను మోసం చేస్తూ అన్య సహవాసములతో లోభములతో, వ్యభిచారములతో, కుటుంబం పట్ల బాధ్యత లేకుండా బిడ్డల భవిష్యత్తును ప్రభువా నిర్దాక్ష్యంగా నలిపివేస్తున్న వారు ఉన్నారు. అటువంటి పురుషులను దర్శించండి ప్రభా. వారి హృదయం బండవలె బ్రద్దలవును కాక నూతన హృదయం దయచేయండి. వారి కుటుంబంలో క్రీస్తును బండ మీద కట్టుడి తండ్రి. అయా మీకు స్తోత్రములు ప్రభువ. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారిని, ముఖ్యంగా స్త్రీలను ప్రభువ, వారి చుట్టూ మీ కంచెను వేయండి ప్రభువ. ఆర్మీలోను బార్డర్స్లోను ఉంటున్న వారిని, వారి కుటుంబాలను దీవించండి. వారి కుటుంబాల చుట్టూ మీ కంచెను కాపుదలను దయచేయండి తండ్రి. మా దేశాన్ని, రాష్ట్రాలను, గ్రామాలను దర్శించండి. రైతులను, వారి కుటుంబాలను తండ్రి ఆశీర్వదించండి ప్రభువ. అధికారులకు మంచి జ్ఞానమును దయచేయండి ప్రభువ. అనేక చోట్ల మారుమూల ప్రాంతములకు తండ్రి, సువార్త అందని చోట్లకు తండ్రి సువార్త వెలుటకు అనేక మార్గములు తెరవబడును గాక. మీ సేవకులను అభిషేకించండి తండ్రి. సంఘమును, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. ఈ క్రిస్మస్ సీజన్లో ప్రభు వారు ఎక్కడికి వెళ్ళి తండ్రి మీ ప్రేమను ప్రకటించాలన్నా తండ్రి ఎటువంటి అడ్డంకులు లేకుండా వారికి మార్గములు సరళము చేయండి తండ్రి. శ్రమల వెనుక ఆశీర్వాదములు దాగి ఉన్నాయని, కష్టాల్లోనే మాకు సహాయమును సిద్ధపరచు దేవుడవని విశ్వాసముంచి నిరీక్షణతో ముందుకు సాగిపో భాగ్యాన్ని దయచేయండి దేవా. అయ్యా ఈ రాత్రి వేళ సమయము తండ్రి పనులన్నీ కూడా ముగించుకొని అయ్యా నిద్రకు వెలుచుండగా మంచి నిద్రను దయచేయండి. నిద్రలో మీరు దర్శించండి. నీ ప్రియులు నిద్రించుచుండగా తండ్రి మీరు వారికి దయచేయ దేవుడవు ప్రభు. ఆశీర్వదించండి. వేకువనే లేచి మరొక మంచి రోజులోనికి ప్రవేశించు భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన యేసుక్రీస్తును రాజుల రాజు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all. Don't forget to subscribe the channel, comment your prayer request, share to your loved ones. Be a part of the God's work. God bless you all. Thank you.